సురక్షితమైన, ప్రభావవంతమైన కలుపు మందా? ఆ? ఓ, ఈ ఎంపిక చేసిన కలుపు మందు నిజంగా పంటను కాపాడుతుందా? ఛ, అన్నీ అబద్ధాలే.
పత్తి చేలో వరుసల మధ్య ఎంపిక చేసుకున్న కలుపు మందులు స్ప్రే చేయొచ్చా? మరి మొక్కల మధ్య పెరిగే కలుపు మొక్కల పరిస్థితి ఏంటి?
ఈ రోజుల్లో కలుపు మొక్కల్ని చేత్తో తొలగించడం చాలా కష్టం. పైగా ఈ పనికి కూలీలు కూడా దొరకడం లేదు.
దేశంలోని ఎనభై శాతం మంది రైతులు పత్తి సాగులో కలుపు మొక్కలు నియంత్రించడంలో విఫలమవుతున్నారు. మిత్రులారా, కానీ ఇప్పుడు పత్తి మొక్కల మధ్య గల కలుపు మొక్కలు నియంత్రించడానికి PYNA సర్టిఫైడ్ హిట్వీడ్ మ్యాక్స్ అతి ప్రమాదకరమైన కలుపు మొక్కల నుండి రక్షణ అందిస్తుంది. PYNA సర్టిఫైడ్ హిట్వీడ్ మ్యాక్స్ కలుపు మొక్కల్ని మీరు చేతులతో తీయాల్సిన ఇబ్బందిని కూడా ఇది తొలగిస్తుంది. తెలిసింది కదా? సమర్థవంతమైన కలుపు నివారణ కోసం ముందు చూపుతో ఉండండి. పైనానే ఎంచుకోండి.